ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. ఈరోజైతే నేను చామంతి పూలతో ఈజీగా క్విక్గా అయిపోయేటువంటి ఒక మాలనైతే చూపిస్తున్నాను. ఈ యొక్క మాల మనము దేవుడికి వేసినప్పుడు చాలా అందంగా ఉంటుంది. అయితే ఇది ఒక పిక్ అయితే దొరకలే, ఒకవేళ దొరికినప్పుడు నేను దాన్ని తమ్నేల్గా పెడతాను, చాలా బాగుంటుంది. ఇలా మనము మాల చేసి ఆ యొక్క చామంతి పూల పైన మనము కుంకుమ బొట్లు పెట్టి మనము అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ ఏవైనా ఫొటోస్కి వేసినట్లయితే చాలా బాగుంటుంది. విగ్రహాలకైతే ఇలాంటివి సెట్ అవ్వవు అనమాట. విగ్రహం సైజ్ ఏమో చిన్నగా ఉంటుంది, పూల సైజు పెద్దగా ఉంటుంది కాబట్టి. కానీ పెద్ద పెద్ద ఫొటోస్కి అయితే చాలా బాగుంటుంది. నేనైతే అప్పుడప్పుడు, అప్పుడప్పుడు కాదు, వినాయక చవితికి మనం పెద్ద వినాయకుడు ఉంటారు, ఆ యొక్క వినాయకుడు ఇలా చేసి వేసేదాన్ని మాల చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. ఓన్లీ మనకి పువ్వులు మాత్రమే ఫ్రంట్ పార్ట్ కనిపిస్తుంది, కాడ పార్ట్ అని కూడా మొత్తం బ్యాక్ సైడ్ ఉంటుంది. చాలా అందంగా వస్తుంది. దానికోసం ఏమీ లేదు, మనము రెండు వరుసల దారం తీసుకోవాలి. దానికి ఇంకా ఎక్స్ట్రా ఇంకొక దారం పెద్దగా తీసుకోవాలన్నమాట. ఆ రెండు వరుసల దారాల్లో రెండింటిని ఒకటి పైకి ఒకటి కిందికి అనుకుని మధ్యలో మనము పువ్వు పెట్టేసి దాన్ని గట్టిగా పట్టేసుకొని ఆ రెండు దారాలను ఒక దగ్గర పట్టేసుకొని ఇంకొక ఎక్స్ట్రా దారం ఉంది కదా, ఆ దారాన్ని కుడి నుండి ఎడమకు వేసి ఆ యొక్క గ్యాప్లో నుండి పైకి తీయాలన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా తీయడం వల్ల అక్కడ మనకైతే ముడి పడుతుంది. అది మనం చేసేటప్పుడు ప్రతి పువ్వుని ఇలా పట్టుకుంటూ పట్టుకుంటూ చేసుకుంటూ పోవాలన్నమాట. ఆ రెండు దారాల మధ్యలో పువ్వు పెట్టేసి ఇంకొక ఎక్స్ట్రా దారాన్ని కుడి నుండి ఎడమకు వేసేసి ఆ యొక్క గ్యాప్లో నుండి మనం దారాన్ని అయితే బయటికి తీసినట్లయితే అక్కడ ముడి పడిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ పువ్వు పెట్టేటప్పుడు కూడా సేమ్ అదే విధంగా.